ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలోని ఇండో ఖతర్ రియల్ ఎస్టేట్ వెంచర్లో అక్రమాలు ఉన్నాయని, ప్రభుత్వ భూములు కాల్వలను ఆక్రమించుకొని ప్లాట్లుగా విక్రయించారని, వాటిని కొనుగోలు చేసి మోసపోవద్దని సామాజిక కార్యకర్త రాములు అన్నారు. ఈ సందర్భంగా అక్కడ జరిగిన పలు అవకతవకలను ఆయన మీడియాకు వివరించారు. ఎలాంటి అనుమతులు లేకుండా ప్లాట్లను విక్రయించి లబ్ధి పొందిన నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని ఖమ్మం press క్లబ్లో ఆయన డిమాండ్ చేశారు.
ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం అమ్మపాలెం విలేజ్లో ఇండో ఖతార్ క్షేత్ర టూ ధర్మస్థలి అనే రియల్ ఎస్టేట్ వెంచర్లో జరిగిన అక్రమాల మీద నేను స్టేట్ గవర్నమెంట్కి చీఫ్ minister ఆఫీస్ కంప్లైంట్ చేశాను. వాళ్ళు దాని మీద రెస్పాండ్ అయ్యి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఆర్డర్ చేశారు ఎంక్వైరీ చేయమని. అద అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్కి రెస్పాండ్ అయ్యి జిల్లా మన వీసీ సుడా అంటే vice chairman Stambhadri development authority వాళ్ళకి ఉన్న డిటీసీపీ వాళ్ళకి ఆర్డర్ చేశారు. ఏమనంటే ఈ ఫైల్ని ప్రాసెసింగ్ ఆఫ్ చేయండి, మొత్తం క్లియర్గా ఎంక్వైరీ అయిన తర్వాత మేము దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
అసలు అక్రమాలంటే ఏంది?
దీ అక్రమాలు అంటే దాంట్లో ఇనామ్ ల్యాండ్ ఉంది, ప్లస్ నేచురల్ వాటర్ సోర్స్ ఉంది.
ఉమ్.
ఆ నక్షాన్ని తప్పుడు నక్ష చూపించి వాళ్ళు ఎన్ఓసీలు తీసుకొని దాని మీద పర్మిషన్ తీసుకుందామని ప్రయత్నం చేస్తాం. అది మా నోటీస్కి వస్తే ఆర్టీఐ కింద తీసుకుంటే మేము దాని మీద కంప్లైంట్ చేశాము.
ఎవరైనా ల్యాండ్ కొనటం వల్ల బాధితులు?
బాధితులు ఎవరు లేరు ప్రస్తుతానికి, బాధితులు అవుతారు. వాళ్ళు ఆల్రెడీ ఇరవై వేల రూపాయలు ఫ్రీలాన్స్ దాని కింద ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేశారు కూడా. అది ప్రస్తుతానికి దాన్ని ఆఫ్ చేశారు ఫైల్ మాత్రం సుడా దగ్గర. ప్లస్ డిటీసీపీ వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది గవర్నమెంట్, దాని మీద ఎలాంటి ప్రాసెస్ చేయబాకండి, మేము గవర్నమెంట్ పరంగా మేము నిర్ణయం తీసుకునే వరకు అని.
ఇప్పుడు అప్- ఇప్పుడు ఏమైనా పనులు జరిగాయి అక్కడ?
పనులు జరుగుతున్నాయి ప్రజెంట్ కూడా. దిగువ స్థాయి సిబ్బంది మొత్తం వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు అక్కడ.
ఉమ్.
అది పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది వాళ్ళు కూడా
ఏం పనులు జరిగాయి ఇప్పుడు వరకు?
మొత్తం లోపల కడుతున్నారు. మొత్తం దాన్ని ఏమంటారు, చిన్న చిన్న గోడలు కడుతున్నారు లోపల ప్లాట్ వైజ్.